రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. రాశి యోగ బలం, అలాగే గ్రహబలం, గృహబలం, ఆరోగ్య బలం, సంతాన బలం. చూడు జానకిరామ్, మిథున రాశి వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, ఆరోగ్య బలంది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, విద్య బలంది, ఉద్యోగ బలంది, వ్యాపార బలంది, గృహ బలంది, గ్రహ బలంది, యోగ బలంది, సిగడ బలంది. చూడు, ఈ రాశి వారికి అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లు అన్నట్టు బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి వీరి జాతక బలానికి మిథున రాశి వారికి. అలాగే పాండురంగ స్వామి వచ్చిందండి వారి జాతక బలానికి. ముఖ్యంగా వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం విఘ్నేశ్వరుడు వచ్చిండండి, షిరిడి సాయిబాబా వచ్చిండు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. మిథున రాశి వారికి ఆదాయం పదకొండు ఉంటుందండి, ఖర్చు మాత్రం పన్నెండు ఉంటుంది, రూపాయి లాభం నష్టమే ఉంటుంది వీరి జాతక బలానికి. నవగ్రహాల్లో వీరికి మాత్రం రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, ఏడు గ్రహాలు బాగాలేవండి వీరి జాతక బలానికి. ప్రతి పని వీరికి ఇబ్బంది పెట్టి అయ్యే అవకాశం ఉన్నదండి. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. వీరికి శత్రువులు ఎవరు ఉండరు, కానీ మిత్రులే శత్రువులయ్యే అవకాశం ఉందండి. కాబట్టి చాలా వీరు ఎవరినైనా సరే మాత్రం ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని నమ్మటం చాలా వరకు మంచిది. మిథున రాశి వారి జాతకానికి ఆ శివుడి మహాంశలో పుట్టిన నక్షత్రం ఆరుద్ర నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు అనుకూలమైన యోగాలు ఉన్నాయండి. ఆ శివుడికి మాత్రం ఖచ్చితంగా అభిషేకం చేపించాలండి శ్రావణమాస ఘడియల. ముఖ్యంగా శివ శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదండి రాశి వారికి. కాబట్టి మాత్రం వీరు శివుడిని పూజ చేయటం, ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. సోమవారం, మంగళవారం అనుకూలం ఉంటుంది. ఏకాదశి, పౌర్ణమి తిథి అనుకూలం ఉంటుంది. అలాగే మాస శివరాత్రి రోజు కూడా చాలా వరకు అనుకూలం ఉంటుంది వీరి జాతక బలానికి శివ పూజకు. కానీ మాత్రం మృగశిర నక్షత్రం వరకు చాలా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. రుణ చిక్కులు తప్పవు. అలాగే ఆరోగ్య భంగములు, అలాగే కుటుంబంలో మాత్రం విరోధాలు, నమ్మిన వారు మోసం చేయటం, అలాగే వ్యాపార విషయంలో మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఆ కోర్టు కేసులు ఉన్నవారు, రుణ చిక్కులు ఉన్నవారు, దారిద్ర్య బాధలు ఉన్నవారు ఖచ్చితంగా వీరు ఓపిక పట్టుకోవడం మంచిదండి. వీరు తొందరపడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కుజగ్రహం బాగాలేదు కాబట్టి మాత్రం కోపం అధికంగా ఉంటుంది. ఈ నెల చాలా వరకు ఆవేశమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందండి. కాబట్టి చాలా వరకు వీరు నిదానం పడటం మంచిది, ఓపిక తీసుకోవడం మంచిది రాశివారు. కానీ మాత్రం శుభకార్యాలు చేయాలనుకునే వారు మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆల్రెడీ శుభకార్యం మాట్లాడుకున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి మాత్రం రూపాయి అనుకున్న కాడ పది రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే వ్యాపారస్తులకు మాత్రం మందగోడితనం ఉంటుందండి. వీరు ఏ వ్యాపారం చేసినా, స్టీల్ వ్యాపారం చేసినా, అలాగే గృహానికి సంబంధించిన వ్యాపారం చేసినా, ధాన్యానికి సంబంధించిన వ్యాపారం చేసినా, అలాగే ఫైనాన్స్ వడ్డీ వ్యాపారం చేసినా, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వ్యవసాయ రంగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి వీరి పేరు మీద.
వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం స్త్రీలకు మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉందండి. బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది, అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా శ్రావణ పౌర్ణమి ఘడియల మాత్రం పూజ చేయటం, అమ్మవారిని చేయటం, శివుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వీలైతే మాత్రం మహాగణపతి పూజని చేపించడం, సద్బ్రాహ్మణులతో మహాగణపతి హోమం చేపించడం చాలా వరకు మంచిది. రాజకీయ నాయకులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఎక్కడ పోయినా వీరికి ఏదో ఒక నింద, చిక్కు, చికాకు వచ్చే అవకాశం ఉంది. వీరు ఎంత ఓపిక పట్టుకున్నా కూడా మాత్రం నిందలు, చిక్కులు, చికాకులు తప్పవండి. అలాగే వివాహమైన వారికి భార్యాభర్తల వైవాహిక జీవితంలో ఒకరి మనసులో ఒకరు ఉండరండి, చిక్కులు తప్పవు. అలాగే ధనాదాయ విషయంలో చూడాలంటే మాత్రం వీరి ఖర్చు అధికం ఉంటుంది. వీరు ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా కూడా మాత్రం ధనం మాత్రం మంచి నీళ్ళ యొక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా దూర ప్రయాణం చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిదండి. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు కూడా మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి వెళ్ళటం మంచిదండి. నష్టమైతే కాదు కానీ ఇబ్బందులు మాత్రం ఖచ్చితంగా వస్తాయండి. ఈ రాశి వారికి విద్యార్థులకు మాత్రం విద్య విషయంలో మాత్రం ఇబ్బందులు తప్పవండి. మతిమరుపు అధికం ఉంటుంది, కానీ ఒకటి చదవ ఒకటి చదివే అవకాశం ఉంటుంది. గృహంలో మాత్రం పట్టింపులు ఎక్కువ ఉంటాయి, పెద్దవారితో ఇబ్బందులు ఉంటాయండి. అలాగే పిల్లలతోని ఇబ్బంది, పెద్దలకు పెద్దలతోని పిల్లలకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా బాలికలు, బాలలు ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, సరస్వతి మాతను పూజ చేయటం, అలాగే మాత్రం జంధ్యాల పౌర్ణమి రోజు మాత్రం ఖచ్చితంగా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే సరస్వతి మాతను పూజ చేయటం, ఆంజనేయ స్వామి దండకం చదవటం, హనుమాన్ చాలీసా చదవటం, పూజ చేయటం, లలిత సహస్రనామాలు చదవటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే ఋషి పంచమి ఘడియల మాత్రం సర్వదేవతల ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి శ్రావణ మాసం మాత్రం అద్భుతంగా ఉంటుందండి. వీరి గ్రహాలు అనుకూలంగా లేకపోయినా మాత్రం శ్రావణ మాసం వ్యాపార విషయంలో అనుకూలంగా ఉంటుంది వీరి జాతక బలానికి. వారు ఏ వ్యాపారం చేసినా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఒక ఇనుము వ్యాపారం తప్పించండి, రెండవది మోటార్ ఫీల్డ్ వ్యాపారం. ఈ రెండు వ్యాపారాలు తప్పించి అన్ని వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్ మాత్రం కలిసి రాదు. అలాగే కుటుంబంలో చూడాలంటే మరి ఎంత నిదానంగా నడిస్తే అంతవరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా అన్నదమ్ములతో లేదా అక్క చెల్లెలతో విరోధాలు వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో చూడాలంటే మాత్రం అన్న అక్క చెల్లెల సోదరభావం పణంగా ఉంటుంది కాబట్టి విరోధం పెట్టుకోకపోవడం మంచిది. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందండి. కుటుంబ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి మాత్రం రాహుగ్రహానికి మాత్రం పూజ ఖచ్చితంగా బెజవాడ కనకదుర్గమ్మని పూజ చేయటం లేదా ఇష్ట దైవాలని అమ్మవారిని పూజ చేయటం, కానీ మాత్రం రేణుక ఎల్లమ్మ కావచ్చు, మైసమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, గ్రామ దేవతలు ఉంటారండి. అలాగే గృహ దేవతలు ఉంటారు, కులదేవతలు ఉంటారు. అమ్మవార్లను పూజ చేయటం మంగళవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానం, సువర్ణదానం ఎవరికి వారు శక్తి కొలది ఖచ్చితంగా మాత్రం చేస్తే చాలా వరకు శుభయోగం ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు లేనిపోని తగాదాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే నిందలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరికి రావాల్సిన ధనం అందకపోవటం, అలాగే మాత్రం పార్ట్నర్షిప్ ఉన్న వారితో విరో విరోధాలు రావటం, ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. రక్త సంబంధికులతో కూడా మాత్రం విరోధాలు వచ్చే అవకాశం ఉన్నదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు చెడ్డవారు వీరు చెడ్డవారు కాదు, కానీ గ్రహాలు మంచిగా లేవు, అనుకూలంగా లేవు వీరి జాతక బలానికి. కుజగ్రహం అలాగే రాహుగ్రహం శనిగ్రహం మూడు గ్రహాలు బాగలేవు కాబట్టి వీరు ఖచ్చితంగా మాత్రం నవగ్రహ ఆరాధన చేయాలండి. అలాగే మాత్రం వీరి జాతక బలానికి పురుషులు విష్ణు సహస్రనామాలు చదవటం చాలా వరకు మంచిది. స్త్రీలు మాత్రం లలిత సహస్రనామాలు చదవటం చాలా మంచిది. అలాగే శివునికి మాత్రం శివాభి శివునికి అభిషేకం చేపించడం, రుద్రాభిషేకం చేపించడం, భస్మాభిషేకం చేపించడం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే చాలా వరకు శుభయోగం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. ఈ mithuna rashi వారి జాతకంలో చూడాలంటే లక్కీ నెంబర్ ఐదు వస్తుంది, తొమ్మిది వస్తుందండి. బుధవారం కూడా అనుకూలమయ్యే అవకాశం ఉంది. ఇంకా రుణం ఇచ్చే కాడ తీసుకునే కాడ ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేయడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం కొన్ని తీర్థయాత్రలు మొక్కిన వారు, మొక్కుబడి ఉన్నవారు ఖచ్చితంగా వెళ్ళి రావటం మంచిదండి. ఆ శ్రీవారిని దర్శించాలనుకునేవారు ఖచ్చితంగా వెళ్ళి రావాలండి. ఏ దేవతలనైనా వాయిదా పెట్టడం మంచిది, కానీ శ్రీవారు వెంకటేశ్వర స్వామిని వాయిదా మాత్రం పెట్టవద్దండి. వడ్డీ కాసుల వారు శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, ఆ స్వామికి మొక్కిన వారు ఖచ్చితంగా వెళ్ళి రావటం మంచిది. వారి మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు, ఆరోగ్య బాధలు, సంతాన బాధలు, అలాగే వివాహ బాధలు, అలాగే మాత్రం నరఘోష, అలాగే వీరి జాతక బలానికి మాత్రం మానసిక ఇబ్బందులు, విద్యలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వీరు నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశం ఉందండి. ఆ శ్రీవారిని దర్శనం చేస్తే, ఇది విని చూసి ఆచరించే వారి mithuna rashi వారికి చాలా వరకు సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.